హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శివాని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఇప్పుడు నేను వచ్చేసి తిరుమలలో ఎస్ఎంసి ఆఫీస్ దగ్గర ఉన్నాను. అట్లాగే ఇది వచ్చేసి ఎస్ఎంసి అంటే Shankumitta cottages ఏరియా అనమాట. ఇవన్నీ ఆ కాటేజెస్ ఎలా ఉన్నాయి ఏంటనేది చూద్దాము. నేను వీడియో పెట్టి కూడా అసలు చాలా రోజులు అయిపోయింది, దగ్గర దగ్గర 2.5 మంత్స్ అనమాట. 73 డేస్ అయిపోయింది. ఇప్పుడు వీడియో పెడతా ఉన్నాను. ఇప్పుడు కాటేజ్ ఎలా ఉంది ఏంటి అనేది చూద్దాము. ఇప్పుడు నేను కాటేజ్ లోపలికి వెళ్తా ఉన్నాను. ఇది వచ్చేసి 50 రూపీస్ రూమ్ అనమాట. చూడటానికి అంటే మరీ అందం కాకపోయినా చూడటానికి బాగుంది. నెక్స్ట్ అసలు కన్వీనియంట్ అనమాట. నాకు వచ్చేసి 50 రూపీస్ రూమ్ వచ్చింది. నేను డైరెక్ట్గా క్యూలో నుంచుని రూమ్ తీసుకున్నాను. 45 మినిట్స్ అట్లా నేను వెయిట్ చేస్తే నాకు రూమ్ దొరికింది. మనం ఎంట్రన్స్ అవ్వంగానే రూమ్లోకి ఫస్ట్ ఇలా బెడ్స్ కనపడతాయి, అంటే ఐరన్ మంచాలు అనమాట. దాని మీద పరుపులు అయ్యి, కాకపోతే దుప్పట్లు అయ్యి నీట్గా అట్లా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు ఒక లగేజ్ అది పెట్టుకోవటానికి ఒక అల్మరా ఇచ్చిండారు. ఇవి వచ్చేసి ఎప్పుడో చాలా సంవత్సరాల ముందు కట్టిన కాటేజెస్ అనమాట. ఇప్పుడు నెక్స్ట్ అక్కడ రూమ్ ఇంకా నెక్స్ట్ వెళ్ళంగానే మనకి లెఫ్ట్ సైడ్ వచ్చేసి అంతా బాత్రూమ్లు ఇచ్చిండారు. టాయిలెట్ అండ్ అదే వాష్రూమ్ అంతా స్నానాలకి అంతా ఇచ్చిండారు. నెక్స్ట్ అట్లాగే మనకి రైట్ సైడ్ వచ్చేసేమో ఇంకో రూమ్ ఇచ్చారనమాట. కాకపోతే మనకి బాత్రూంలో చక్కగా గీజర్ అంతా ఇచ్చిండారు. అసలు వేడి నీళ్ళకి ఇబ్బంది పడాల్సిన పని ఏం లేదు. ఫస్ట్లో అయితే వేడి నీళ్ళు వేరే చోట తెచ్చుకోవాల్సి వచ్చేది, లేదంటే చన్నీళ్ళు స్నానం చేయాల్సి వచ్చేది. ఇప్పుడు వచ్చేసి రూమ్స్లోనే గీజర్స్ ఇచ్చారు. ఇప్పుడు వచ్చేసి మనకి ఇప్పుడు రైట్ సైడ్ అనమాట ఇంకో రూమ్ ఇచ్చారు. ఒక ఐరన్ కాట్ అది అట్లా ఇచ్చారు. ఫ్యాను అంతా ఇచ్చారు. ఎక్కువ మంది కనుక వచ్చినట్లయితే అట్లా రెండు రూములు కూడా యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే చాలా బాగుంది అనిపించింది. అంటే నా ఉన్నంతలో బాగుంది, నాకైతే నచ్చింది.